పోవే రా
నేను పోతారా? దెబ్బ పట్టాక ఏడుకుంటుంది చెప్పరేమన్నా మీరు? కొండగట్టుకు కోతి కొండగట్ట కోతి చూసినట్టు చూస్తారు కొబ్బరి చిప్పలకు. నా సంచులు మన వరకు సంచులు పంతలు పట్టుకుని ఉరికొస్తారు.
పోవే
నేను ఉన్నా, నేను పోతున్నా.
పోమ్మని చెప్పిన కదా.
ఒరే పోతున్నారా రంగా పోతున్నారా, నేను పోతున్నారా రంగా పోతున్నారా, అయ్యో పోతున్నారా రంగా పోతున్నారా, నేను పోతున్నారా రంగా పోతున్నారా.
నువ్వు అయ్యో పొయ్యిరావమ్మా రంగి పొయ్యిరావమ్మా, నీవు పొయ్యిరావమ్మా రంగి పొయ్యిరావమ్మా.
అయ్యో వాగల్లు గట్టి వేసిన వాగల్లు విడిచి పెట్టిన ఓగాల పట్టుకొని పోతున్నారా రంగా పోతున్నారా, నేను పోతున్నారా రంగా పోతున్నారా.
ఎవ్వాల కట్టి వేసినవు, ఎవ్వాల ఇడిచి పెట్టినవు, ఎవ్వాల పట్టుకొని ఎవ్వాల పట్టుకొని ఎవ్వాల పట్టుకొని
అయ్యో పర్రెలు గట్టి వేసిన దుర్గాను విడిచిపెట్టిన పాలసర్వ పట్టుకొని పోతున్నారా రంగా పోతున్నారా, నేను పోతున్నారా రంగా పోతున్నారా.
అది బర్రె దుట్టాలి. అమ్మా పోత పోతంటే ఇక్కడనే ఉంటున్నవే. నేను బల్ల దిగిననుకోని బాక్సులు బద్దలవుతాయి, స్పీకర్లు అవుతాయి. అమ్మా పోతున్న వారే పోతున్న వారే.
పోతాను నేను ఉండిగా.
అయ్యా పొయ్యిరావమ్మా రంగి పొయ్యిరావమ్మ, నీవు పొయ్యిరావమ్మో రంగి పొయ్యిరావమ్మా.
అయ్యో ఒకనికి కాలు ఇచ్చిన ఒకనికి చెయ్యి ఇచ్చిన పోదాల తోడ పైన వస్తున్నారా.
ఓ నీ అమ్మ కడుపు కాలిపోను. పార్వతీ, ఎవలకు కాలు ఇచ్చినవు, ఎవలకు చెయ్యి ఇచ్చినవు, ఎవ్వల తోడపైన ఎవ్వల తోడపైన కూకున్నావే రంగి కూకున్నావే, కూకున్నావే రంగి కూకున్నావే. ఏం ముసలో చంపుతావే?
ఏంటి?
ఏ ఏం చేస్తా ముసలో చంపుతావే?
ఆగో.
దంచుకోపోతావా? పో దంచుకోపో. పోయిరావమ్మా రంగి పోయిరావమ్మా, నీవు పోయిరావమ్మా.
అయ్యో హంసలోనికి కాలు ఇచ్చిన, బాతులోనికి చెయ్యి ఇచ్చిన, వడ్లోడు చేసిన బిడ్డ.
నేను పార్వతీదేవి ఎంతమంది దేవా దేవతల ముంగట ముప్పై కోట్ల మంది మునులు, డెబ్బై కోట్ల మంది దేవతలు, అరవై కోట్ల మంది అయ్యల ముంగట పార్వతీదేవి కండ చూసినటువంటి యొక్క లోకాల శంకరుడు, ఓ బామా ఓ బామ పార్వతీదేవి ఇంతమంది ముంగట సుమంత రాజు వారి భార్య సుభద్రాదేవి ఆమెగన్న బిడ్డ శివజ్యోతి మనకంటే గొప్ప గొప్ప నువ్వు ఎప్పుడు విర్రవీగుతున్నావో,
వాళ్ళే.
నీకు నాకు బంటి వందం కడతన్న బామా, ఈ దేవతల ముంగట చెప్తాననే. ఒకవేళ కనుక నేను ఇప్పుడే భూలోక నగరం పోతా, సుమంత రాజు అయిన భార్య సుభద్రదేవి అల్లిగన్న బిడ్డ శివజ్యోతి తల్లి ముక్కుట్ల బామ ఒక్కరినన్న అబద్ధమాడిత్తనే, ఒక్కరు కూడా అబద్ధం ఆడేయకపోతే అరే బామరాయే బామా బామ పార్వతీగా పార్వతి తల్లి ముక్కుట్ల ఒక్కరు కూడా అబద్ధం ఆడకుంటే శిరమంటే శిరసును ఆ యొక్క గుండు ఇవరక తిరుపతి కొట్టించుకోవచ్చిన వాళ్ళు గనక అబద్ధం ఆడకుంటే నిలువెల్ల నేను గుండు కొట్టించుకుంటా. ముప్పై కోట్ల మంది మునులు, డెబ్బై కోట్ల మంది దేవతలు, అరవై కోట్ల మంది అయ్యలు, ఆచారమంతులు దేవతల ముంగట బంటి వందం కడతానా? తల్లి ముగ్గుట్ల ఒక్కరిని అబద్ధం ఆడకుంటే శిరవెల్ల కొరిగించుకొని బామా శివపురి పట్లమమ్మ ఓ బాబో, శివపురి పట్లమమ్మ ఓ బావా, బామ నేను పోయి నేను ఓ బామో,
నేను వస్తా ఓ బావో.
తల్లి ముగ్గుట్ల ఎవరినన్నా ఒక్కరిని అబద్ధం ఆడిస్తా, ఒక్కరు కూడా అబద్ధం ఆడకుంటే నేను నువ్వే గుండు కొట్టించుకొని శివపురి పట్టవత్తనమ్మా. తల్లి ముగ్గుట్ల ఎవరన్నా ఒక్కరు అబద్ధం ఆడినట్లయితే ఇక నీ సంగతి ఏంటమ్మా పార్వతి?
సంగతేందమ్మా పార్వతి,
ఏ నాతో చెప్పరాదే ఓ బావా.
చెప్పరాదేవో బామా.
ఏ
ఓడిస్తా ఓడిస్తానంటున్నావు, పేరు పెద్దరికానికి బాధపడైతాను అన్నట్టు నాద దేవాన దేవతల ముందట ఏనాడికి నేను ఓడిచ్చి వస్తా ఓడిచ్చి వస్తా అని ఏనాటి కనగని విర్రవీగుతున్నవయ్యా.
అవును,
ఒకవేళ ఏనాడికి నా ఒక్కనైనా గాని ఏనాడి భక్తులైనా గాని ఓడిచ్చి వచ్చినవనుకో, నేను నాగన్నకు పాలు వస్తా, నందికి మాతెత్తా, సమకోటి లింగాలకు ఏనాడి పూజ చేస్తా, ఉండి ఉంటే లేదంటే నా అమ్మగారి ఇంటికి వెళ్తా.
ఓడితే అట్లనాడే
నువ్వు కనుక ఓడిపోయినవనుకో నా చీర నువ్వు కట్టాలి, నా రైక నువ్వు తొడుక్కోవాలి, నేనేసుకున్న గాజులు నువ్వు వేసుకోవాలి.
చూస్తారా దాని విలువ? మొగడన్న విలువ లేకుండా ఎట్లా మాట్లాడతాను చూస్తారా?
మరి నువ్వెంతమంది దేవాల దేవత లోపల నువ్వెట్లా మాట్లాడుతున్నావు?
పార్వతి, ఒకవేళ గనక నేను గనక ఓడిపోయినట్టయితే నీ చీర కట్టుకోవాలి, నీ గాజులు పెట్టుకోవాలి.
కట్టుకోవాలి, దేవతలు పెట్టుకోవాలి,
అవి ఎంత అధ్వానమైంది. రాను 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 మొగోని విలువ లేకుండా పోతుంది.
పోవాలి మరి.
దబ్బన మొగోడు గనక దబ్బనేమని ఎక్కువ మాట్లాడి ఇదేంది అదేంది అని చెప్పి కోపానికి వచ్చి చెయ్యో కట్టె లావట్టిననుకో, డ్రమ్ముల తేలుతున్నాడు, డ్రమ్ములలో తేలుతాడు, మోర్లలో తేలుతాడు, ఇంకెక్కడ తేలుతాడు, అడవిలలో పోయి కాలబెడతాను.
తేల్తాడు తేల్తాడు తేల్తాడు.
మొగడన్న విలువ లేకుండా మాట్లాడుతున్నావు పార్వతి. బ్రహ్మగారు చెప్పింది జరుగుతున్నది బామో బామా. వెనకటి కాలం లోపల చూసినవా ఎక్కడన్న పిల్లగాడుంటే పది మంది పిల్లలు ఆడపిల్లగన్నోళ్ళు తండ్రులు పది మంది పోదురు. అయ్యా నా బిడ్డని చేసుకో అంటే నా బిడ్డని చేసుకోమందురు. ఆయనకి భూమి లేకున్నా జాగ లేకున్నా బతకనేర్తత్తే చాలు, ఆయనకి ఏమి లేకున్నా వస్తే నా బిడ్డని ఇస్తా అంటే నా బిడ్డని ఇచ్చిండ్రు. వెనకటి కాలంలో ఎట్లుండే, ఆగ ఒక్క భార్య ఉండి సంసారం చేసి కొడుకులు కాని బిడ్డల గనంగా సూత సాదే దమ్ముంటే సంసారం చేసే దమ్ముంటే ఇంకో పిల్లను కూడా ఇత్తురు. వెనకటి కాలం గట్లుండే. ఇప్పటి కాలం చూసినవా ఎట్లా పాడుపడ్డది. ఏడుగురు మొగోళ్లకు చూసినవా ఒక్క ఆడపిల్ల కూడా దొరుకుతలేదు. వాడు మొగోడు అటువంటి ఆ యొక్క ముప్పై ఏళ్ళు ముప్పై ఐదు ఏళ్ళు వచ్చి నెత్తిన జుట్టంతా ఊసిపోయి బట్టగుండ అవుతుంది. అయినా గాని ఎక్కడ దిగినా గాని ఆడిపోరగా దొరుకుతలేరు. దబ్బర చేసుకున్నాక ఐదేళ్లకో నాలుగేళ్లకో అటువంటి చేసుకున్న మొగనికి కోపం వచ్చి ఎప్పుడన్నా దెబ్బ కొట్టి ఓ మాట అనుకో, నువ్వు నన్ను కొడతావా తాత కొడకని అని డ్రమ్ముల ముంచి సాగు కొడతాను, అడవిలో పెట్రోల్ పోసి తలగబెడతాను. కాలం పాడవాడ కొడక కాలమే గిట్లొచ్చింది.
రంగరంగ మొగజాతికి కరువులు రక్షణ లేకుండా అయిపోయిన కాలం వచ్చింది. ఆడలే పెత్తనమేటట్టున్నది, మొగోనికి పూర్తిగా రక్షణ లేకుండా కాలం వచ్చినట్టుంది. పార్వతి, నువ్వెప్పుడైతే అటువంటి ఆ యొక్క ఆనందంతో నీ వాళ్ళను ఓడి అంటున్నావో, ఇంతమంది చూడంగా బంటి వందెం కడతన్నా, వాళ్ళని కనుక ఓడియపోయినట్లయితే నేను శిరవంట నిన్న గుండు కొట్టించుకోనత్తా పోతన్నా.
ఓ పోకయ్యా, ఓ పోకయ్యా,
ఆగే నీ అమ్మ కడుపు కాలిపోను పోకయ్య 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 అంటే నా పేరు పోకయ్యనా?
ఓ ఆకయ్యా.
రేపు పొద్దుగాలి ఏమంటారు?
ఏమంటారు?
పోకయ్య పోకయ్య అని పిలువరా?
ఈ ఊళ్ళే ఈ ఊళ్ళో పోకయ్య పోకయ్య అని నేను విత్తాను, నువ్వు అంటాను.
అయి ఊళ్ళే.
కాదయ్యా, నా మాట వినవయ్యా, ఏనాడు వాళ్ళ దగ్గర ఓకయ్యా అంటున్నా.
పార్వతి, తొండ తొండ నీ బిర్రు ఎక్కడ దాకా అంటే ఎనుగులు దాకా అన్నట్టు, మొగడా నీ బిర్రు కానీ తొండ దాకానే, తొండ బిర్రు ఎనుగులు దాకా, కుక్క బిర్రు బొక్క దాకా, శాలోని బిర్రు అంగట్ల దాకా, ఆగో గొల్లోని బిర్రు మంద దాకా, నీ బిర్రు నా దాకా అంటున్నదయ్యో అమ్మా.
ఏ వద్దు, జర నా మాట వినవయ్యా.
పార్వతీదేవి కళ్ళ చూసింది, పరమాత్ముడు కళ్ళ చూసిండు. తప్పకుంటే నేను ఉంటే పనికి రాదు, నేను తప్పకుండా పోతా అని చెప్పి లోకాల శంకరుడు పడబడ పనులు వరకుంటా చేలు తీరమన్నం భగవానో, ఏ తీరమన్నం భగవానో, ఏ రఘుమన్నం భగవానా, అక్కడ దేవుడే, ఏ మండుతో ఉన్నాడు భగవానా, ఏ మండుతో ఉన్నాడు భగవానా, అరే పిల్లని పుట్టక భగవానా, ఏ లెక్కలు కోపం భగవానా, ఏ భగవానా, భగవానా, మంచి మాటకే భగవానా, మరణ ఉన్నది భగవానా, చెడ్డ మాటకు భగవానో, భగవానా, సుమంత్రరాజు వారి భార్య సుభద్రదేవిని వాళ్ళు కన్న బిడ్డ శివజ్యోతి కన్యముకుంట ఒక్కరైనా వద్దవాడతారు.
వద్దయ్యా, నా మాట విను.
పరమాత్ముడు ఎప్పుడు పోతున్నాడో ముప్పై కోట్ల మంది మునులు, డెబ్బై కోట్ల మంది దేవతలు, అరవై కోట్ల మంది ఎలువంకలింగాలు ఆచారవంతులు. దేవాల దేవతల ముందర బంటి వంద కట్టుకొని పరమాత్మ చేలో దేవుడల్లా పోతాడే రామారా, దేవుడల్లా పోతాడే రామారా.
పరమాత్ముడు ఓడిస్తాను చెప్పి బయటికి వచ్చిండు. దేవతల ముంగడ బంటు అన్నం కట్టుకొని బయటికి వచ్చేవనుకుడు. నిజంగా చెప్పన్నంటే సుమంతరాజు ఆమె భార్య సుభద్ర అల్లిగన్న బిడ్డ శివజ్యోతి ఆడు సత్యవంతుడు. మరి ఎట్లా అబద్ధం ఆడియాలనుకున్నాడు. ఒకవేళ గనక నేను మట్టికొచ్చినట్లయితే నా పెన్న పార్వతం ఏమంటది? నా గాజులు పెట్టుకోమొగడా అంటది, నా చీర కట్టుకోమొగడా అంటది, నా బట్టలు కట్టుకోమంటది. నేను ఆడదాని కింద ఓడిపోయే కాలం వస్తుందో. తప్పకుండా అబద్ధం ఆడిస్తా. సుమంతరాజు దగ్గర ఒక్క గుణం ఉన్నది. ఆయన కచ్చిన కాడికి వచ్చినాక అన్నం భోజనం చేద్దామంటే ఏ కులాసుడైనా ఒక్క తోడు మనిషి కావాలి. తోడు మనిషి ఉంటే అన్నం భోజనం చేస్తాడు, లేకుంటే ఒక రోజు కాదు, రెండొద్దులు కాదు, మూడొద్దులు దాకా పాత ఉంటాడు. ఆ సుమంతరాజు అంటే అంత సత్యవంతుడు. ఇప్పుడు కచ్చిరి కాడికెళ్ళి వచ్చే అల్లయింది. అన్నం భోంచేద్దామంటే తోడు మనిషి కావాలి. నా మంత్రం చేత నా యంత్రం చేత బజారు పంటి ఎవరు పోకుంటే ఎత్తా నేను పోతా. నేను గిట్ల అయినట్టయితే సాక్షాత్తు పరమాత్ముడే వచ్చిండాని నా పాదాలు పట్టుకుంటున్నాడు. ఒక్క మారు కొట్టి మారు వేషం కట్టుకొని పోతా. నా కుడికాలి కుట్టాలు వేసుకుంటా, ఎడమకాలి మండ వేసుకుంటా, ఈపుల గూని వేసుకుంటా, నా పేరు మీద పురుగులు ఉల్లు కొలు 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 మిరగా మిశ్రాలే రడగ భూషణ మురుగు వేసుకొని పోతా. అయినా గాని ఎవరైనా మంచిది అని చెప్పినని విడిచి అన్నం పెడతాడా వాడు? లేకపోతే నువ్వు వెళ్ళి పొమ్మంటాడా? వీడి సంగతి చూస్తా, వీడిని తప్పకుండా ఓడిస్తాను. ఇక్కడ బండారు చేతిలో పట్టుకొని, గోరడి యాపాకు చేతిలో పట్టుకొని, లోకాల శంకరుడు నేనే మాలాగాడి, నా పేరే మాలాగాడే, నేనే మాలాగాడి, నా పేరే మాలాగాడి. ఆదికట్టు ఆనందకట్టు, జై ఆదికట్టు ఆనందకట్టు, భూమి కట్టు భూ తల్లి కట్టు, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత ప్రేత పిశాచుల కట్ట, ఆదికట్టు ఆనంద కట్టురా, భూమి కట్టు భూ తల్లి కట్టురా, భూత ప్రేత పిశాచుల కట్ట, కడికింది కడి మెడిసిన్ కట్ట, తల్లు నయల్లిని కట్ట. జై నేను మాలాగాడి, నా పేరే మాలాగాడి. గడికింది కడి మెడిసిన్ కడతా, తల్లల్లు నా ఎల్లిని కడతా, ఉల్లెకు నువ్వుల ఓసులు కడతా, కట్ట కింది మెడిసిన్ కడతా, చూసిన సూపులు కడతా. జై నేను మాలాగాడి, నా పేరే మాలాగాడి.
కట్టరా,
తండ్రివాడు తంగమయ్యరా పిడికడ బండలు చేతుల పట్టను, ఒళ్ళు మీద రాగొట్టుకున్నాడు.
తండ్రి వాడు బండారు చేతుల పట్టను, ఒళ్ళు మీద రాగొట్టుకున్నాడు.
పుట్టు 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 అంటారు, పుట్టు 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 అంటారు, పిడకల పుట్టలు పుట్టావచ్చరు, ఎడమ కాలుకు మండే పుట్టరు, ఈ లోపల కూనే పుట్టరు.
ఎయి పుట్టు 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 అంటారా, పుట్టు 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 అంటారా, ఉంటాను ఎడమకాలకు మండే ఉంటాను, నీకు లోపల కూనే ఉంటాను.
పరమాత్మనికి ఎల్లంకర పోతున్నాయి, కాళ్ళంకర పోతున్నాయి, ముక్కోది కైతని ముక్కోది కైతని లోకాల శంకరుడికి. ఈ లోపల గూని పుట్టింది, గూని మీద రాతపుండు పెయ్యంత అడగపు శనమురుగు వేసుకున్నాడు లోకాల శంకరుడు. కూకుంటే మల్లెలు ఊతున్నాయి, లేత పురుగులు రాలుతున్నాయి పరమాత్మునికి. పెయ్యంత నీ వాసన కౌసు వాసన వేసుకున్నాడు పరమాత్ముడు. ఈ తండ్రి వాడు నా తంగవయ్యా రామో రామో, తండ్రి వాడు తంగవయ్యా రామో రామో, మారు కట్టుకున్నాడా రామో రామా. పరమాత్ముడు పెయ్యంతరడగప్పు షడమురుగు వేసుకొని ఆగో నీ సువాసన తంది, కౌసు వాసన తంది, ఆ కూకుంట పురుగులు ఊలుతన్నాయి, లేతపు మల్లెలు రాలుతన్నాయి, ఏళ్లకు ఏళ్ళంకర పోతున్నాయి, కాళ్ళంకర పోతున్నాయి, ముక్కో దిక్కు అయింది, మూతో దిక్కు అయింది. పెయ్యంత నీ సువాసన పెయ్యంత పట్టణ వలిగింది, శివు గారుతంది. రడగప్పు షడమురుగు వేసుకున్నాడు. ఇట్లా నేను పోతాడు నాకన్నం పెడతాడా సూత్తవాన్ని నిమిషం లోపల వాడి అయిపోయినట్లయితే నేను పరమాత్ముని కాదనుకున్నాడయ్యా ఓ పెద్దలాలో. యంత్రాల గల్లవాడు, మంత్రాల గల్లవాడు, కోటి యంత్రాల గల్లోడు లోకాల శంకరుడు. ఎందరి మహిమ దొరికినా నా తండ్రి వేములవాడ రాజరాజేశ్వరుడు మహిమ దొరకబోదు. బండ కింది కప్పకు నీరు పోసే ఆధారకర్త, సంకజోలేసుకొని సవలక్ష మందిని జాత్తడు, భిక్షమెత్తి లక్షల మందిని జాత్తడు. ఆగో అటువంటి కుష్టాది వేషం కట్టుకుడు సుమంతపురి పట్నం లోపల పట్ల మీద మొత్తమంత బండారి కొట్టిండు. సుమంతరాజున్న బజారు పొంటి ఎవలబోకుంటే వేసిండు. గప్పుడే సుమంత మహారాజు కచ్చేరి కాడికల్లొచ్చిండు. సుభద్ర అన్నం పెట్టని చెప్పి ఇక్కడే దర్వాజ కాడికి వచ్చిండు. తోడు మనిషి కొరకు చూస్తున్నాడమ్మో అయ్యా. ఆ బజారు పొంటి అచ్చగాడు లేడు, భిక్షగాడు లేడు, వరదేశి లేదు, పరదేశి లేదు, జంగం లేదు, దాసరు లేదు, ఎవడు లేడు. సుమంతరాజు ఏమనుకున్నాడు?
కచ్చిరి కాడికెళ్ళొచ్చి నేను ఒక గంట రెండు గంటలు ముక్కాన మూడు గంటల పొద్దు గడుతున్నదే. ఈ బజారు పంటినైనా నేను అన్నం భోంచేద్దామంటే తోడు మనిషి నాకు కావాలి, తోడు మనిషి ఎవరు కళ్ళబడతలేరు అమ్మా. ఇదేం చిత్రం అని చెప్పి అటు ఇటు చూస్తాడు. గప్పుడే పరమాత్ముడు కుష్టాది వేషం కట్టుకొని సుమంతపురి పట్టం లోపల నంది మీద ఊరు బయట అచ్చమల్లె తోటకాడికి నిచ్చమల్లె తోటకాడికి వచ్చిండు. తోట లోపల నందిని విడిచిండు. నా కొడుక నంది, ఇక నువ్వు ఏ దేవలోకం వెళ్ళిపోరా, నెలకే అత్తను నా కొడుక, రెండు నెలలకే అత్తను, ఆరు నెలలకే అత్తను, రేపే అత్తను, నాకు ఎరకలేదు. కానీ తల్లి ముగ్గుట్ల ఒక్కళ్ళన్న అబద్ధం ఆడి ఎందు కొడుక, ఎండి కొండకు వేణు ఎట్లా రావాలరా, నువ్వు ఓరా కొడుకని చెప్పి నందికి చెప్పిండు. రెపరెపరెప్పలు కొట్టుకుంటే నంది వెనకకు మరిపోయింది. అటువంటి లోకాల శంకరుడు పెయ్యంత కుష్టాది వేషముతోని పెయ్యంత అడగబ్బు చెడగు మురుగుతోని ఆగో లోకాల శంకరుడు ఆగో ఇప్పుడే పోతాని చలో అయ్య జంగమయ్యరో దేవ జంగమయ్యరా,
దంగవయ్యరో దేవ దంగవయ్యరా,
అయ్య జంగమయ్యరా దేవ జంగమయ్యరా,
అయ్య దంగవయ్యరా దేవ దంగవయ్యరా,
బయలులేని జంగమా బయలు పిట్టబోలరు,
బయలు పెట్టవోలరా,
ఎన్ని నాడు జంగమా ఏగు సుక్కబోలరా,
ఎల్లినాడు దంగమా ఏగు సుక్కవోలరా,
ఎన్ని నాడు జంగమా ఏగు సుక్కబోలరు,
ఎల్లినాడు దంగమా ఏగు సుక్కవోలరా,
నిన్న దుత్త నిన్న లేడు మొన్న దుత్త మొన్న లేడా,
నిన్న చూస్తన్నాలేడు మన చూస్తమనాలేడు,
నిన్న దుత్త నిన్న లేడు మొన్న దుత్త మొన్న లేడా,
నిన్న చూస్తన్నాలేడు మన చూస్తమనాలేడు,
ఎంత ముద్దుగున్నాడయ్యో ఈ జంగమయ్యా,
ఎంత ముద్దుకున్నాడయ్యో ఈ దంగవయ్యా,
ఏ ఎంత ముద్దుగున్నాడయ్యో ఈ జంగమయ్యా,
ఉన్నాడయ్యో ఈ దంగవయ్యా,
ఉన్నాడయ్యో ఈ జంగమయ్యా,
ఉన్నాడయ్యో ఈ దంగవయ్యా.
సుక్కలో అటువంటి పరమాత్ముడు కనకన కనకన గంటలు పట్టుకుంటూ ఎప్పుడు బజారు కొంటస్తున్నాడో సుమంత మహారాజు కడే దర్వాజ కాడ ఉండి ఎప్పుడు చూస్తున్నాడో. సుక్కలోని సంద మామ ఓలచ్చ గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి,
గుమ్మడి చక్కనొక్క దంగవయ్యా ఓలత్త గుమ్మడి,
సుక్కలోని సంద మామ ఓలచ్చ గుమ్మడి సక్కనొక్క జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి,
చక్కనొక్క దంగమామ ఓలత్త గుమ్మడి, చక్కనొక్క దంగవయ్యా ఓలత్త గుమ్మడి,
ఎల్లినాడు జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి, ఏ కోల సుక్క ఓలే ఓలచ్చ గుమ్మడి.
ఎల్లినాడు దంగవయ్యా ఓలచ్చ గుమ్మడి, ఏ గోల చుక్కవాలే ఓలచ్చ గుమ్మడి.
ఏ ఈనాడు జంగమయ్యా ఓలచ్చ గుమ్మడి, ఏ కోల సుక్క ఓలే ఓలచ్చ గుమ్మడి.
ఎల్లినాడు దంగవయ్యా ఓలచ్చ గుమ్మడి, ఏ గోల చుక్కవాలే ఓలచ్చ గుమ్మడి.
ఇయ జంగమయ్య రాకడాట ఓలచ్చ గుమ్మడి, ఎవరి కళ్ళ కూడా వట్టే ఓలచ్చ గుమ్మడి.
దంగవయ్య రాకడాట ఓలచ్చ గుమ్మడి, ఎవరికన్నా చూడబట్టే ఓలచ్చ గుమ్మడి.
జంగమయ్య రాకడాట ఓలచ్చ గుమ్మడి, ఎవరి కళ్ళ కూడా వట్టే ఓలచ్చ గుమ్మడి.
దంగవయ్య రాకడాట ఓలచ్చ గుమ్మడి, ఎవరికన్నా చూడబట్టే ఓలచ్చ గుమ్మడి.
దండివాడు ఆ రాజు ఓలచ్చ గుమ్మడి, రాజు కళ్ళ కూడా వట్టే ఓలచ్చ గుమ్మడి.
దండివాడు ఓలచ్చ గుమ్మడి, రాజు చూడబట్టే ఓలచ్చ గుమ్మడి.
ఓ ఏకుదమ్ము దూరాము ఎవరి దగ్గర,
ఏకుదమ్ము దూరాము ఎవరవాడ దగ్గర,
ఏకుదమ్ము దూరాము ఎవరి దగ్గర.
ఏకుదమ్ము దూరాము ఎవరవాడ దగ్గర.
ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న,
చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
తొమ్మల ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పనే రాజన్న.
ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిన ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
సుమంత మహారాజు వచ్చే జంగమేడు చూసిండు. అరే ఎవరో నా తండ్రి తండ్రి ఉన్నాడు, తొంభై ఏళ్ళ పెద్ద మనిషి కుష్టానికి ఉన్నది. ఆయన దోలకపోతా నా బంధు కూకుండా పెట్టుకుంటా, ఆయన బుక్కడు పెడతా, నేను బుక్కడు తింటా అని చెప్పి ఈ జంగమయ్య గృహం వస్తున్నాడా,
అయ్యా గృహ వస్తున్నాడు,
జంగమయ్య గృహం వస్తున్నాడా.
అయ్యా గృహ వస్తున్నాడు.
ఏమని మాట మాటలు అంటున్నాడు.
ఏమని మాటలు మాటలు అంటున్నాడు.
ఇక ఏళ్ళ కుమారరాజా రాజకుమారరాజా,
ఏలకు మహారాజు రాజకుమారాజు,
ఏల కుమారరాజా రాజకుమారరాజా,
ఏలకు మహారాజు రాజకుమారాజు,
దండివాడు రో సుమంత మహారాజురా.
దండివాడు రాజు మహారాజురా.
అదే దర్వాజ కాడికి చూసలకు ఎక్కడ ఎవరు కళ్ళబడతలేరు. మరి తోడు మంచి లేదు, నేను అన్నం ఎట్ట తినాలని కడ దర్వాజ కాడికి వచ్చి చూసలకు నా దంగమయ్య కల్లవాడే కల్లవాడే.
సంగమయ్య కల్లవాడే కల్లవాడే,
ఇక దంగమయ్య చూసి గారాదురా
ఏ జంగమయ్య
సంగమయ్య సీతారాజురా.
నాయనా జంగమయ్యా,
నాయరావు సంగమయ్య సంగమయ్య,
నాయన దంగమయ్యా దంగమయ్యా,
అయ్యో నాయన సంగమయ్య సంగమయ్య,
కొడుకా
అయ్యా నా తండ్రి దంగమయ్యా దంగమయ్యా,
అయ్యో నా తండ్రి సంగమయ్య సంగమయ్య,
కొడుకా
ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా,
అయ్యో ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ రాజ్యం ఉన్నదయ్యా ఓ నాయనా,
ఏ రాజ్యం ఉన్నదయ్యా ఓ నాయనా,
కొడుకులు ఎంతమంది ఓ నాయనా,
ఎంతమంది ఓ నాయనా,
బిడ్డలు ఎంతమంది జంగమయ్యా,
బిడ్డలు ఎంతమంది సంగమయ్యా.
కొడుకులు కాదని నిన్నన్నరా,
అయ్యో కొడుకులు కాదని నిన్నన్నరా,
నా బిడ్డలు కాదని నిన్నన్నరా, నీ చేసుకున్న భార్య అయినా భార్య అయినా
అయ్యో బిడ్డలు కాదని నిన్నన్నరా, అయ్యో తెలుగున్న భార్య అయినా భార్య అయినా,
కాదని అన్నారే ఓ నాయనా.
అయ్యో కాదని అన్నరానేమో నాయనా.
ఎవరు కావాలి తండ్రి?
నా కొడుకా
నా కొడుక నారకత్త కొడుక కుమారా,
కొడుకా, నాకు ఎవరు లేరు కొడుకా, లేరు అయ్యలేరురా. చేసుకున్న భార్య లేదు, పిలగన్ను లేరు, కన్న కొడుకు లేరు, తోడబుట్టోళ్ళు ఎవరు లేరు కొడుకా. ఏ జన్మ లోపల ఏ పాపం చేసిందోరా, ఈ జన్మ లోపల ఈ రోగం వచ్చింది కొడుక. ఊరు అమ్మంటుంది కొడుక, కాడు అమ్మంటుంది, ఊరికి దూరమైన కొడుక, కాడుకు దగ్గరైనరా. నా కొడుక నా కొడుక, నేను తొవ్వంటే అందరూ ముక్కు మూసుకొని ఉరుకుతారా, నన్ను చూసుకుంటే కొడుక నాకెదురు వచ్చినవురా. ఎవరులేరా నాయన అంటున్నావు కొడుకో, నాకు వెనక ముందు ఎవరు లేరు నా కొడుకో,
నాకు వెనక ముందు ఎవరు లేరు నా కొడుకు,
నాకు వెనక ముందు ఎవరు లేరు నా కొడుకరా
నాకు వెనక ముందు ఎవరు లేరు నా కొడుకరా.
అందుకేం బాధలేదు సంగమయ్యా, నా తండ్రి అనుకోని సంగమయ్యా, నా కన్న తండ్రి వారు నిన్ను సంగమయ్యా,
నీకు అందుకేం బాధ లేదు సంగమయ్యో, అయ్యో తండ్రి అనుకోని సంగమయ్యా, ఈ కన్నా తండ్రి సంగమయ్యో,
అనుకోని.
సచ్చదాకా ఆడుకుంటా
నేను
అబ్బా
సంగమయ్యా,
సత్యదాకా సంగమయ్యా.
నాయనా సంగమయ్యా, నా కన్న తండ్రి లెక్క భావించుకోని సచ్చదాకా ఆడుకుంటా నాయనా.
అరే
నా అన్న బలగము నీకు ఎవరు లేరని బాధపడుతున్నా. నీ కుడికాలు కుడికాలు ఎడమకాలు అంటే ఈ కొడుకుని కూని మీద రాత పుల్లు నెత్తురు కారుతున్నదే దంగమయ్యా.
పురుగులు వెసులుతున్నాయి రా, కొద్ది గోకు కొడుక పురుగులు మెసులుతున్నాయి.
అయ్యో
అయ్యో రామ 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 రామ,
సాయి రామ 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 రామ.
రామ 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 రామ,
నాయనా దంగమయ్యా, నాకు తోడు మంచి లేడు అన్నం తిందామంటే నా మేడల్ల కళ్ళ రావు దంగమయ్యా, ఆకలైన కడుపుకైనా దంగమయ్యా, అన్నం తిందామంటే తోడు మంచి లేడు.
నా మేడల్ల కన్నురావు సంగమయ్యా, నీ ఆకలైన కడుపుకైనా సంగమయ్యా.
నువ్వు నా మేడళ్లకు నా ఎంబడి వస్తే నీకో ఇక్కడ తిందు, నేను ఇక్కడ తింటా. నా భార్య అయినా కానీ నిన్ను తండ్రి కన్నా నిన్న చూసుకుంటదయ్యా.
ఆగురా, ఏమో పాడువాడు ఏమో అంటున్నావు, నాకు ఒకసారి వినత్తనే ఒకసారి వినత్తలేవు.
ఓ మా ఊళ్ళో ఆడు చిలకరామేస్తున్నాడు కట్టినవాడు ఆట ఆడాడు కానీ కుప్పల కుప్పలు తెస్తాడు కానీ అరే రమేష్ అంటే ఏంది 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 అంటాడు అప్పుడు. ఓ చెవులో మిషన్ కొనుక్కోపోయి ఆయన నీకు దిక్కే లేరా, చెవులో మిషన్ ఎవరు కొంటారు, ఏమో ఉన్నాను రోజులు ఉంటావా అయితే ఊరికి దూరం.
కొడక అన్నం పెడతావా?
అన్నం తిందాం తిందాం రావయ్యా,
మరి నన్ను చూసుకుంటే నీ భార్య అన్నం పెడుతుందా?
తప్పకుండా పెడుతుంది. నిన్ను ఒక్క మాట అనేది ఉంటే దాన్ని అక్కడనే ప్రాణమే తీస్తారా.
నా రోగం చూసుకుంటా పెడతారా?
నీకున్న రోగం నాకుండే అంటే ఎవరన్నా నన్ను దగ్గరికి రానిత్రో రానియకపోతారో సార్.
ఒకవేళ రమ్మంటున్నావు ఇంట్లో పోయినాక నీ భార్య ఈ రోగ పొన్ను ఎక్కడికి వెళ్ళి పట్టుకొచ్చినావంటే నాకు బాధ అనిపిస్తుంది.
నీకు బాధ అనిపిస్తే బాయిలో పడుతూ రాయంగా, బాధ అనిపిస్తే
ఏమంటావురా? ఓ కొడుక, నన్ను తీసుకుపోయి నువ్వెందుకు బాయిలో పడతావురా? నీకు వెన్ననే ఆగం కాదారా?
నేనా ఏమాగం కాదు, నేను ఆవంగలాగా సొప్ప కట్టేస్తున్నా.
నువ్వు బాయిలో పడకు కానీ.
నేను పడగాని నాయన తప్పకుండా నా భార్యని నే మాట అనుకుంటా నీ మనసును ఒప్పియకుండా తీసుకొని పోతారా?
పిలు పిలు.